మరి ఇప్పుడు గోల్డ్ రేట్లు చూస్తుంటే ఏమనిపిస్తుంది? ఇంతలా పెరుగు
గోల్డ్ హోల్సేల్ రేట్లో దొరుకుతుందని చెప్పి అన్నారు.
ఉమ్.
అందు గురించి అని నేను వచ్చి త్రీ అవర్స్ అవుతుంది.
ఉమ్.
త్రీ అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను.
ఉమ్.
నాకు దొరుకుతుందో దొరకదో నమ్మకం లేదు.
ఇప్పటికీ కూడా దొరుకుతుందో లేదో నమ్మకం లేదు.
ఎస్ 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 అక్కడ కొందరు ఆల్రెడీ అయిపోయింది అని చెప్పి పుకారా లేపుతున్నారు.
ఆ. ఉమ్.
అది ఎంతవరకు కరెక్ట్ అన్నది తెలియదు.
ఉమ్.
బట్ హోప్ ఉంది, లాస్ట్ వరకు వెయిట్ చేస్తే.
స్టాక్ అయిపోయింది అంటున్నారు.
Yes yes yes
okay, ఎ- ఎన్ని గంటల నుంచి? మూడు గంటల నుంచి line queue లైన్లో నుంచి.
yes last three hours నుంచి వెయిట్ చేస్తున్నాను.
ఉమ్. మరి ఎందుకు అంత ఇంత క్రేజ్ ఈ షాప్ దగ్గరికి ఎందుకు? ఇంకా చాలా షాప్స్ ఉన్నాయి.
ఇక్కడ హోల్సేల్ రేట్లో ఉంటుంది, మార్కెట్ కంటే తక్కువ ధరకు ఉంటుంది.
ఉమ్. ఉమ్.
Then purity అన్నది హండ్రెడ్ పర్సెంట్ నమ్మొచ్చు.
అంతకు ముందు కూడా తీసుకున్నారా ఇక్కడ?
యా యా తీసుకున్నాను నేను, ఇంతకుముందు కూడా తీసుకున్నాను.
ఉమ్. సో అదే నమ్మకంతో.
ఎస్, అదే నమ్మకంతో మళ్ళీ ఇప్పుడు రావడం జరిగింది.
ఉమ్. సో ఈరోజు దొరకకపోతే మళ్ళీ రేపు.
తప్పదు, తీసుకోవాలనుకున్నప్పుడు ఇంకా రేపైనా రావాల్సిందే.
ఉమ్. ఫంక్షన్స్ ఉన్నాయా ఇప్పుడు? అంటే దా-
మా బాబు పెళ్ళి అనుకున్నాము, దాని గురించి.
ఉమ్. పెళ్లి కోసం తప్పట్లేదు అంత చేస్తున్నా.
ఎస్ ఎస్
సో ఈ కాస్ట్ ఇంకా పెరుగుతుందనే ఉందా, తగ్గుతుందనే ఆప్షన్ లేదా?
జనరల్ మార్కెట్ దాన్ని బట్టి ఇది ఫోర్ ల్యాక్స్ క్రాస్ అవుతుందని, సిల్వర్ విషయంలో ఫోర్ ల్యాక్స్ క్రాస్ అవుతుందని, ఫోర్ టు ఫైవ్ ల్యాక్స్ అవుతుంది అంటున్నారు.
ఉమ్. ఉమ్.